ముప్పై రూపాయలకు వస్తా ఉంది డీజిల్ పెట్రోలు. దాన్ని వారి స్నేహితులు, ఇద్దరు స్నేహితులకు ఇచ్చుకుంటున్నాడు మోడీ గారు. మరి పెట్రోల్ బంకులకు రావటం లేదు, ఏమి కారణం? ఇది స్కామ్ కాదా? దీని గురించి మాట్లాడేవాడే లేడు భారతదేశంలో. మరి పాపం ఆయన రెండు మంచి పనులు చేశాడు, నేను కాదన్నా. మంచి చెడ్డ మంచి పనులు చేశాడు, చెప్పాలి కదా. అయోధ్య టెంపుల్ కట్టాడు, సంతోషం, కొంతమందికి ఇష్టం లేకపోయినా. మరి ఆ పటేల్ విగ్రహాన్ని కూడా పెట్టాడు, నూట ఇరవై ఐదు అడుగుల పటేల్ విగ్రహాన్ని గుజరాత్లో పెట్టాడు. దీనికి నేను ఆయన తప్పదు, చెప్పుకోక తప్పదు చేసిన పనులు మోడీ గారు. నేను మాటలు చెప్తా ఉంటే నాకు నవ్వు వస్తా ఉండింది మోడీ గారు. మరి మన చంద్రబాబు నాయుడు పాపం చంద్రబాబు నాయుడు అయిపోయాడు. ఆయన అందరూ అనుకుంటున్నారు సరిగ్గా తొందరబాబు నాయుడు, తొందరబాబు నాయుడు, తొందరబాబు నాయుడు. ఎందుకు తొందర? ప్రతి దాంట్లో తొందరే. రాజధాని విషయంలోనూ తొందరే, ఎస్సీల వర్గీకరణలోనూ తొందరే, ఎస్సీలను రెండు చేయడంలోనూ తొందరే. మరి అక్కడెక్కడో కర్నూలు నుంచి ఒక ఆయన సుబ్బారెడ్డి, వెంకట సుబ్బారెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మీరు గమనించలేదు, నేను గమనిస్తున్నా. ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది లోపల రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంకొక రాష్ట్రం వస్తుందని ఆయన అన్నాడు. నేనంటాను, నాకు ఇష్టం లేదు, వీలైతే అందరం కలిసి ఉండడం మంచిదని నేను అనుకుంటున్నాను. ఆయన చేస్తున్నటువంటి విధానాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి విధానాలు సరిగ్గా లేవు, ఆలోచన కూడా సరిగ్గా లేదు. మరి ఆయన చెప్తున్నాడు, అక్కడ ఆయన చిత్తూరు దగ్గర ఒక ఫ్యాక్టరీ, కర్నూలులో ఒక ఫ్యాక్టరీ, మరి విశాఖపట్నంలో ఒక ఫ్యాక్టరీ అని. నేను అంటున్నాను, ఆర్థిక సంస్కరణలు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన తర్వాత దాదాపుగా మూడు వందల డెబ్బై పరిశ్రమలు తిరుపతి లోక్సభ పరిధిలో వచ్చాయి. మూడు వందల డెబ్బై పరిశ్రమలు ఒక్క ఒక్క మరి శ్రీ సిటీలోనే రెండు వందల యాభై పరిశ్రమలు వచ్చాయి. మేము ఎప్పుడు డంకా కొట్టుకోలేదు.
డంకా ఎప్పుడూ కొట్టుకోలేదు. మేనకూరు సెజ్జలో దాదాపు ముప్పై నలభై పరిశ్రమలు వచ్చాయి. కృష్ణపట్టణం సెజ్జలో కూడా దాదాపుగా నలభై యాభై వచ్చాయి. మేము ఎక్కడ పునాది రాళ్ళు వేసుకోవడం, బ్యాండ్ కొట్టుకోవడం, దబాయించడం ఏమీ లేదు, ప్రశాంతంగా జరిగిపోయింది. మరి మన్మోహన్ సింగ్ ఒక మాట చెప్పాడు నాకు, ఇది చెప్పక తప్పదు, ఎక్కడో ఒక దగ్గర హిస్టరీలో బయట పెట్టాలి. ఏడు జాతీయ రహదారులు ఇచ్చాం మేము. Tirupati to Chennai, Tirupati to Cochin, Tirupati to Bengaluru, Tirupati to Anantapur, Tirupati to Hyderabad, Tirupati to Naidupeta, Tirupati to Nagarjuna Sagar, Maharashtra. Yerpedu నుంచి ఇచ్చాం దాన్ని. ఆయన నాకు చెప్పాడు, పునాదిరాయి వేసుకున్నాం పబ్లిసిటీ వస్తుంది అంటే వద్దు అన్నాడు నాకు. ఎక్కడ ఈ ఏడు జాతీయ రహదారులకు మేము పునాది రాయి వేయలేదు, ఎక్కడ ఒక టెంకాయ కొట్టలేదు, ఒక కర్పూరం ఎగలు వెలిగించలేదు. ఆయన చెప్పాడు, నువ్వు అడిగిందల్లా నేను ఇస్తున్నాను, తిరుపతి ఏడు కొండలన్నావు, ఏడు జాతీయ రహదారులు ఇస్తున్నా, కానీ అసూయ పడతారు బయట, ఏం తెలియకుండా నేను చేసుకుంటా పో, నువ్వు ఇచ్చిందాన్ని నేను సంతకం ఎస్ అని పెడుతున్నాను, వచ్చే ఏడు జాతీయ రహదారులు. మేము ఎప్పుడు టెంకాయలు కొట్టుకోలేదు, టెంకాయలు కొట్టుకోలేదు, కర్పూరాలు వెలిగించలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు అబ్బా ఏమి పబ్లిసిటీ, పీపీపీ అంటాడు ఆయన. పీపీపీ అంటే ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, పైసలు పోలీసులు పబ్లిసిటీ, పైసలు పోలీసులు పబ్లిసిటీ, ఇది తప్ప ఆయన ఏంది ఆయన సాధించింది?
నాలుగు పీలు, మూడు పీలు.
అయ్యా మూడు పీలు. మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడికి ఒక్కొక్కసారి రాస్తున్నారు ఇంత ఇంత లావు లావు అక్షరాలు. చంద్రబాబు నాయుడు విఫలమయ్యాడు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, మోడీ గారు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా విఫలమయ్యాడు. దేశం చాలా సమస్యల్లో ఉంది, ప్రజాస్వామ్యం బలహీనమైపోతా ఉంది, ఓట్ చోరీ అనేది ఖచ్చితంగా నిజం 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 నిజం. మరి ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఎన్డీఏ గెలుస్తుందని. ఎట్ట గెలుస్తా ఉంది? అక్కడ బీహార్లో ఎనభై లక్షల మంది ఎస్సీ ఎస్టీ ఓటర్లను తీసేశారు. ఎస్సీ ఎస్టీ ఓటర్లను తీసేస్తే ఏముంది అక్కడ? ఇది జరుగుతున్నటువంటి తంతు. మరి నేను జిఎస్టి సభను నేను ఖండిస్తున్నా, అది తప్పు. పదిహేను కోట్లు దానిపైన ఖర్చు పెట్టడం తప్పు తప్పు తప్పు. ఇంకా జిఎస్టి సభలు ఏర్పాటు చేస్తామని అనుకుంటున్నాడు చంద్రబాబు. దీన్ని పొరపాటుని నేను తెలియజేస్తే ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను.
జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ చోరీ చోరీ పాల్పడుతుందని అన్నారు.
అయ్యా
కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు కూడా మిషన్ ఇవంతా లేడీస్ వచ్చేసి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలవాలనుకుంటున్నారు అని ప్రతిపక్షాలు ఆరోపణ.
లేరు, వాళ్ళకున్నటువంటి ఎనర్జీ సెక్టర్ ఫెయిల్ అయింది. ఈ విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాలు ఆర్థిక పరిస్థితులు తగ్గడం వల్ల భారతదేశ ఆర్థిక పరిస్థితులు బంగారు కుదువ నుంచి ఎక్కడికో వెళ్ళడం వల్ల ఈరోజు ఫారిన్ ఎక్స్చేంజే కాదు, భారతదేశంలో ఆర్థిక పరిస్థితులు మెరుగైనాయి. ఇది కాంగ్రెస్ పార్టీ విధానాలు, ఆర్థిక సంస్కరణలు డాక్టర్ మన్మోహన్ సింగ్ వల్లే నేను తెలియజేస్తున్నా తెలియని వాళ్ళకి. అంతేగాని మోడీ గారు సంకలు ఊపినంత మాత్రాన, మీరు పొగిడినంత మాత్రాన ఆ భారతదేశ ఆర్థిక పరిస్థితిని మీరు కాదు చేసింది కాంగ్రెస్ పార్టీ డాక్టర్ మన్మోహన్ సింగ్. ఇంకొక ఆయన పాకిస్తాన్ గురించి అదేదో సింధు మొన్న జరిగినటువంటి అటాక్, బాబు నువ్వు పుట్టక ముందు నువ్వు పుట్టక ముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ పాకిస్తాన్ రెండు చేయడం వల్ల పాకిస్తాన్ బలహీనమైంది. మీరేసినటువంటి బాంబుల వల్ల కాదు. ఏదో పిచ్చి పిచ్చి మాటలు చెప్పుకుంటా ఉంటే వినేదానికి రెడీగా లేరు అందరూ దేశ ప్రజలు. వాస్తవాలను మర్చి మీరు మాట్లాడటం కూడా అది సభ్యత కాదని తెలియజేస్తూ, ప్రజాస్వామ్యం, దేశంలో ప్రజాస్వామ్యం ఏడుందా? ప్రజాస్వామ్యం బలహీనమైపోతా ఉంది దినదినానికి దినదినానికి క్లిష్ట పరిస్థితుల్లో ఉంది భారతదేశ ప్రజాస్వామ్యం. ఎలా అధికారులకు అధికారం లేదు ఈరోజు. ఐఏఎస్ ఆఫీసర్ ఏ ఒక్కడు వాడు సొంతంగా నిర్ణయం తీసుకోలేడు. ప్రతిదీ ప్రధానమంత్రి ఆఫీసు నుంచి ఇది చెయ్యి అంటే చేయాల్సిందే, లేయి అంటే లేయాల్సిందే. అధికారులకు అధికారం లేనే లేదు. పత్రికా స్వేచ్ఛ ఎక్కడుంది? స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ. ప్రధానమంత్రి పివి నరసింహారావు పైన ఇండియన్ ఎక్స్ప్రెస్ లో మచ్చలు పెట్టి రాసేవాళ్ళు ఆయన గురించి. బాగా గుర్తుంది నాకు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ వాడు నస్రీ వాడియాతో నేను మాట్లాడతాను, ఇండియన్ ఎక్స్ప్రెస్ తగ్గించమని, వాళ్ళు మన గురించి బ్యానర్ ఐటెంలో ఫస్ట్ పేజీలో రాస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యం అన్నాడు ఆయన. రాయనిలే, మన గురించి కాకపోతే ఎవరి గురించి రాస్తారు, రాసుకోనిలే, మనం అడగొద్దు, వదిలేద్దాం.
స్వేచ్ఛ. మీరు మోడీని గురించి ఒక్క మాట రాయగలరా? భారతదేశంలో ఒక్కరున్నారా? నేను అడుగుతున్నా, ఏ ఒక్క పేపరు లేదు, ఏ ఒక్క వ్యక్తి లేడని తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యం, పత్రికా స్వేచ్ఛ పూర్తిగా బలహీనమైపోయింది భారతదేశంలో. జ్యుడిషియరీ జ్యుడిషియరీ మన చెప్పు విసిరేయడమే నిదర్శనం. ఒక దళితుడు పైన, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పు విసిరివేయడమే ప్రజాస్వామ్యం భారతదేశంలో జ్యుడిషియరీ స్థానం అని తెలియజేస్తూ, మరి ఈ విధంగా ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు రెండు ప్రామిసులు చేశాడు ఎలక్షన్లకు రాకముందు పదకొండు సంవత్సరాల క్రితం. ఒకటి ఆయన చెప్పాడు, ప్రతి ఇంటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. పదకొండేళ్ళైంది, ఎక్కడ పదిహేను లక్షల రూపాయలు? ప్రతి సంవత్సరం రెండు రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ? రెండు స్కామ్లు జరిగాయి ఎన్డీఏ ప్రభుత్వంలో. ఒకటి బ్యాంకుల్లో స్కామ్. ఆ రోజు two G spectrum coal scam పైన మాట్లాడారు. వాళ్ళు చిన్నది అంత బెతుకులు తిన్నా దానికి జైల్లో పెట్టాం మేము. ఈ రోజు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారే గత పదకొండు సంవత్సరాల్లో. వంద కోట్లు పైబడినటువంటి ఎన్పిఎల్ని పది శాతం కమిషన్లు తీసుకున్నారని అందరూ అనుకుంటున్నారు భారతదేశంలో. మరి ఏంది ఇది పెద్ద స్కామ్? నోరు తెరవటం లేదు. నిర్మలా సీతారామన్ నిర్మలంగా కూర్చొని ఉంది. రెండవది, రష్యా నుంచి వచ్చేటువంటి ఆయిల్ దిగుమతులు ఏమవుతున్నాయి? వచ్చేటువంటి చీపుగా ముప్పై రూపాయలకు వస్తా ఉంది డీజిల్, పెట్రోలు. దాన్ని వారి స్నేహితులు, ఇద్దరు స్నేహితులకు ఇచ్చుకుంటున్నాడు మోడీ గారు. మరి పెట్రోల్ బంకులకు రావటం లేదు, ఏమి కారణం? ఇది స్కామ్ కాదా? దీని గురించి మాట్లాడేవాడే లేడు భారతదేశంలో. మరి పాపం ఆయన రెండు మంచి పనులు చేశాడు, నేను కాదన్నా. మంచి చెడ్డ మంచి పనులు చేశాడు, చెప్పాలి కదా. అయోధ్య టెంపుల్ కట్టాడు, సంతోషం, కొంతమందికి ఇష్టం లేకపోయినా. మరి ఆ పటేల్ విగ్రహాన్ని కూడా పెట్టాడు. నూట ఇరవై ఐదు అడుగులు పటేల్ విగ్రహాన్ని గుజరాత్లో పెట్టాడు. దీనికి నేను ఆయన తప్పదు, చెప్పుకోక తప్పదు, చేసిన పనులు మోడీ గారు. నేను మాటలు చెప్తా ఉంటే నాకు నవ్వు వస్తా ఉండింది మోడీ గారు. మరి మన చంద్రబాబు నాయుడు పాపం తొందరబాబు నాయుడు అయిపోయాడు. ఆయన అందరూ అనుకుంటున్నారు సరిగ్గా తొందరబాబు నాయుడు, తొందరబాబు నాయుడు, తొందరబాబు నాయుడు. ఎందుకు తొందర? ప్రతి దాంట్లో తొందరే. రాజధాని విషయంలోనూ తొందరే.